హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మన ఇల్లు ఇంతకు ముందు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా అయిందో, అండ్ ఆ ఇల్లుని తయారు చేయడానికి నేను సంతు ఎంత కష్టపడ్డామో, నాది ఎక్కువ లేదులేండి, సంతుదే ఎక్కువ కష్టం ఉంది. అవన్నీ షేర్ చేసుకోబోతున్నాను. అండ్ కొన్ని నా ఫీలింగ్స్ అండ్ కమెంట్కి రిప్లై కూడా అనుకోవచ్చు, అది కూడా ఈ వీడియోలోనే ఇస్తాను. మీకైతే లాస్ట్ వీడియోలో చెప్పాను ఇలా ఇంట్లో గొడవ అయింది అని చెప్పి. దాని తర్వాత ఇంకా కిచెన్ కూడా లేదు కదా, సంతు అయితే చెప్పారనమాట, ఫుడ్ తినడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. దట్టు నాకు డైలీ రైస్ ఉండాలన్నమాట. బయటేమో ఎక్కువగా మాకు ఫ్రైడ్ రైస్ కూడా తక్కువ దొరికిద్ది. బిర్యానీ, రోటీస్ అండ్ ఇంకా కొన్ని కర్రీస్ అనమాట, నార్మల్ కర్రీస్ దొరుకుతాయి. సో వాటితో నాకు తినబుద్ధి కావట్లేదు, సరిగ్గా తినలేదు ఆ 2 డేస్. ఇంట్లో పనంతా అయిపోయేంత వరకు నాకైతే ఏం పని ఉండదు, జస్ట్ మార్నింగ్ లేవడం, ఫోన్ చూసుకోవడం, మళ్ళీ పడుకోవడం అంతే. సో అందుకనే సంతు ఏమన్నారంటే కొన్ని డేస్ అమ్మ దగ్గరికి కానీ అక్క దగ్గరికి కానీ వెళ్ళు అని చెప్పి. ఇంకా నేనైతే అక్క దగ్గరికి వెళ్ళాను అనమాట నెల్లూరు. ఎందుకంటే అక్కకి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో టైం పాస్ అయిపోద్ది, ఇంకా 10 డేసే కదా అని చెప్పి నేనైతే అక్కడికి వెళ్ళాను. నేను అక్కడికి వెళ్ళినా కూడా నా మనసంతా ఇక్కడే ఉందన్నమాట. సంతు ఎలా తింటారు, అసలు ఏంటి, ఎలా చూసుకుంటారు ఇంట్లో పనులన్నీ అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. నెల్లూరు వెళ్ళాకైతే నాకు చాలా బాగా టైం పాస్ అయిపోయింది. చక్కగా పిల్లలతో ఫుడ్ వాటికి నాకు ఏ టెన్షన్ లేదనమాట. టైం అసలు ఎట్లా గడిచిపోయిందో కూడా తెలీదు. ఆ నెల్లూరులో 15 డేస్ 20 డేస్ ఉన్నాను. కానీ పాపం సంతు మాత్రం చాలా కష్టపడ్డారు. ఇంకా ఇంట్లో పనిచేసే వాళ్ళకైతే చాయ్ అది ఇవ్వాల్సి వస్తుంది కదా, సంతు ఇంకా కింద కిచెన్ లేదు కాబట్టి పెట్టలేడు, ఇంకా పైన వాళ్ళతో మాట్లాడు కాబట్టి అది కూడా ఛాన్స్ లేదు కాబట్టి మేమైతే అత్తమ్మని ఇంట్లోనే ఉండమన్నాము. కొంచెం ఎంతో కొంత ఈ మంత్ మేము మనీ ఇస్తాము, ఇంట్లోనే ఉండండి అని చెప్పాము. ఇంకా అత్తమ్మ కూడా ఒక 10 డేస్ అయితే ఇంట్లోనే ఉన్నారు. కానీ అదే టైంలో మీకు ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను కదా, ఇలా వాళ్ళ తమ్ముడు వాళ్ళది ఒక ఇష్యూ జరుగుతుంది, అమ్మాయి తమ్ముడు వాళ్ళది అని చెప్పి. ఆ ఇష్యూ కూడా జరుగుతుందన్నమాట. పైన రోజు ఎవరో ఒకరు రావడం, దాని గురించి పంచాయతీ పెట్టడం, దానివల్ల ఏమవుతుందంటే మా అత్తయ్య వాళ్ళు లేట్గా పడుకునే వాళ్ళు అనమాట. ఇంకా సంతు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైంకి అయితే సంతుకి ఫుడ్ అయితే ఉండేది కాదు. నేను ఎప్పుడు అడిగినా సంతు తిన్నా, బిర్యానీ తిన్నా, 30 రూపీస్ బిర్యానీ తిన్నా అని రోజు అదే చెప్పేవాడు. ఎప్పుడో ఒకసారి ఇవాళ రోటీ తిన్నా, ఆలు సబ్జీ తిన్నా అని చెప్పేవాడు. ఇంకా నాకైతే బాధగా అనిపించింది, కానీ ఇంకా చేసేది ఏం లేదు. ఆ 15 డేస్ కూడా సంతు ఓన్లీ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఆ 30 రూపీస్ ఆ బిర్యానీ తినైతే బతికేశాడు అనమాట. మా అత్తమ్మ మావయ్య వాళ్ళకైతే చిన్న కోడలు వంట చేసి ఇచ్చేదనమాట. ఇంకా మా అత్తమ్మ అయితే అడిగేది పైన వండారు తింటావా అని చెప్పి, బట్ మిగతా వాళ్ళు ఎవ్వరూ అడిగేవాళ్ళు కాదు. అట్లా 2 డేస్ అయింది. ఇంకా నాకు కోపం వచ్చిందనమాట. ఇంకా నేను అన్నాను, అత్తమ్మకు చెప్పేసి నువ్వు బయట తింటాను ఈ 15 డేస్, మళ్ళీ నీకోసం స్పెషల్గా ఆవిడ వంట చేసి ఇవ్వడం ఎందుకు, వాళ్ళ కోసం ఎట్లాగో చిన్న కోడలు వండుతుంది కదా అని చెప్పేసి అన్నా అనమాట. ఇంకా సంతు కూడా సరే వాళ్ళ మమ్మీని కూడా ఇంకా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ఆ బయట దొరికే ఆ 30 రూపీస్ బిర్యానీనే తినేవాడు అనమాట. సంతు అయితే డైలీ నాకు అప్డేట్స్ పెట్టేవాడు. ఇవన్నీ తను తీసి పెట్టిన వీడియోసే. ఇంటి పని అంటే ఏమో అనుకుంటాం కానీ చాలా కష్టంగా అనిపించింది. ఇల్లంతా అలా చిందరవందరగా ఉండి అటు ఏం చేసుకోవడానికి ఉండదు, ఇంట్లో అంతా దుమ్ము, దానివల్ల చాలా చిరాగ్గా ఉండిద్ది కదా. పాపం సంతు ఎలా భరించాడో ఏమో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. ఫస్ట్లో అయితే అసలు పెయింటింగ్ వేయించే ఉద్దేశం కూడా లేదనమాట. బట్ నేనే చెప్పాను, ఎట్లాగో అన్ని సామాన్లు తీసేసాము, ఇంకా ఏమంటారు టైల్స్ అవి కూడా వేపిస్తున్నాం కదా, ఇంకా ఈ పెయింటింగ్ పని కూడా చేపించే సంతు అని చెప్పి అంటే ఇంకా సరే అని చెప్పి ఇంట్లో టైల్స్ వర్క్ అయిపోయాక పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేపించాడు సంతు. మీకు తెలిసింది మా ఇంట్లో అయితే వెంటిలేషన్ ఎక్కువ లేదనమాట. దానివల్ల ఇంతకుముందు బేబీ పింక్ ఉండేది కదా, దానివల్ల డిమ్గా ఉండేది అసలు. 4 లైట్లు వేసినా కూడా డిమ్గా అనిపించేది. సో అందుకనే బాగా సర్చ్ చేసి చేస్తే తప్ప ఈ వైట్ తప్ప ఇంకా ఈ రూమ్ని బ్రైట్గా చేసేది ఏం లేదనమాట. సో ఇంకా సంతు ఏమన్నాడంటే మొత్తం అంతా వైట్ వేపించేద్దాము, ఒక వాళ్ళకి మాత్రం నువ్వు ఏదన్నా కలర్ చెప్పు ఆ కలర్ వేపిస్తా అన్నాడు. ఇంకా నేనైతే అది లావెండర్ కలర్ అయితే చెప్పాను ఆ బ్యాక్గ్రౌండ్ వాల్కి కావాలని చెప్పి. ఇంకా మిగతా ఇంటి మొత్తం వైటే చేపించామన్నమాట. మేమేమనుకున్నామంటే వైట్ వాల్స్ కదా, గ్రీనరీ కూడా ఉంటే బాగుండిద్ది అని చెప్పి మేము అనుకున్నాము. ఇట్లా ఇండోర్ ప్లాంట్స్ వస్తాయి కదా అవి పెడదామని. బట్ ఇప్పుడు అవుట్ ఆఫ్ బడ్జెట్ అయ్యి నేనైతే అవేం కొనలేదన్నమాట. సో నెక్స్ట్ అవి కొన్నప్పుడు మళ్ళీ అవి వీడియోస్ తీసి పెడతాను. నిజంగా ఇంట్లో వాళ్ళని వదిలేస్తే ఈ పిల్లోడు ఉన్నాడు కదా, మా సంతు దగ్గర వర్క్ చేస్తాడనమాట ఆ అబ్బాయి. ఇప్పుడు కంపెనీ మారిపోయాడులేండి సంతు. సో ఇంకా అన్నయ్య అన్నయ్య అన్నట్టు ఆ అబ్బాయి వస్తాడనమాట. తనైతే బాగా హెల్ప్ చేశాడు. నేనైతే ముందే చెప్పేశాను కిచెన్ సామాన్లు కానీ ఏవి సదరొద్దు, అవి అట్లానే ఉంచేసేయండి అని చెప్పి. ఇంకా అందుకనే అత్తమ్మ అయితే ఏం సదరలేదనమాట. జస్ట్ అట్లా మూటలు కట్టేసి పైన కనిపిస్తున్నాయి కదా ఆ సంచుల్లో అయితే పెట్టేశాడు సంతు. పెయింట్స్ అవి ఏపిచ్చే టైంలోనే నేనైతే బెడ్ పాలిషింగ్కి ఇచ్చేయమని చెప్పాను. బెడ్ను డ్రెస్సింగ్ టేబుల్ కూడా. మేము వచ్చే ముందు రోజే బెడ్ అయితే వచ్చిందనమాట. ఈ తమ్ముడు ఉన్నాడు కదా సంజీత్, తనైతే తను ఇంకా పాప కలిసి బెడ్ అయితే అరేంజ్ చేసేసారు. మాకైతే ఫస్ట్ నుండి పరుపు లేదనమాట, స్పాంజ్ ఉండేది. అది కూడా ఒక అంగుళం ఉండిద్దేమో దాని లెంత్ అంతే. అది మీరు ఓల్డ్ వీడియోస్లో చూస్తే అర్థమవుతుంది. ఓన్లీ స్పాంజ్ ఉండేదన్నమాట. ఇంకా ఏమీ లేకుండా కంటే ఏదో ఒకటి ఉండడం బెస్ట్ కదా అని చెప్పి అదే యూస్ చేసుకున్నాము ఇప్పుడు వరకు. బట్ ఇప్పుడు ఈ దుమ్ము ధూళి వల్ల ఎక్కువ డర్టీగా అయిపోయింది. దానికి తోడు అది ఎన్నాళ్ళ నుండో యూస్ చేస్తున్నారు. ఇంకా అదైతే పడేసామన్నమాట మేము. అసలు మీరు నమ్మరు, 30 అవర్స్ ట్రైన్ జర్నీ చేసిన తర్వాత ఇంటికి వచ్చి జస్ట్ మేము 1-1.5 అవర్ మాత్రమే జస్ట్ అలా పడుకున్నాం అనమాట అంతే. దాని తర్వాత ఇంకా సంతు నేను సంతు లెగ్గు కిచెన్ ఫస్ట్ సెట్ చేసేసుకుందాము, నాకు ఇంట్లోనే వంట చేసుకొని తినాలనిపిస్తుంది, ఈ రోటీస్ అవి నేను తినలేను అంటే పాపం సంతు కూడా ఒక్కసారి కూడా వద్దు జాను రేపటి నుండి చేద్దాం అని చెప్పకుండా ఇంకా నాకైతే హెల్ప్ చేశారనమాట. ఈ తమ్ముడు కూడా వచ్చాడు కదా, తనైతే సామాన్లన్నీ కింద పెడితే నేనైతే అన్ని అంట్లు తోమేశాను. ఇంకా అత్తమ్మ వచ్చి నేను తోముతాను అని అంటే ఇంకా సంతు అయితే వద్దు మేము చేసుకుంటాంలే నువ్వు వెళ్ళు అంటే ఇంకా అత్తమ్మ అయితే పైకి వెళ్ళిపోయారు. సంతు అయితే బ్లింకిట్ వదిలేసి బిగ్ బాస్కెట్లో అయితే జాయిన్ అయ్యాడనమాట. మంచి శాలరీ హైక్ వచ్చింది. బట్ తనకైతే అక్కడ జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు. తనకు అక్కడ వర్క్ అనేది అంతగా నచ్చలేదనమాట. ఎన్ని సెలవులు పెట్టేశాడో. నేను వెళ్ళానా, నెల్లూరు అయితే వెళ్ళాను కదా, మహా అయితే ఆ 15 డేస్లో ఒక వారమో ఏమో ఎల్లుంటాడు అంతే ఆఫీస్కి. తనకైతే అస్సలు ఇష్టం లేదు. అదే టైంలో వేరే కంపెనీ ఏమన్నా ఆఫర్ వస్తుందా అని చెప్పి చాలా వెయిట్ చేశాడనమాట. ఆల్రెడీ ఫ్లిప్కార్ట్లో అయితే ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ రోజైతే తను సెలెక్ట్ అయ్యాడు అని చెప్పాడనమాట. కానీ శాలరీ విషయంలో కొంచెం అటు ఇటు అయింది, దానివల్ల కాల్ అయితే రాలేదు. సో సంతు ఆ టైంలో దానికోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఒకవేళ ఫ్లిప్కార్ట్ నుండి ఏదన్నా ఆఫర్ వస్తే వెళ్ళిపోదాము, ఇదే ఆఫర్ వస్తే వెళ్ళిపోదాము అని చెప్పి. ఇంకా అంట్లు అవన్నీ నేను తోముతా ఉన్నాను కదా, సంతు అయితే ఈలోపు పైన నుండి అయితే వాషింగ్ మిషన్ తీసుకొచ్చేసాడు కిందకి. ఎందుకంటే పైన ఎలాగో ఎవ్వరు యూజ్ చేయరు. ఇంకా మా దగ్గరేమో బోల్డ్ అన్ని బట్టలు ఉన్నాయి ఉతకడానికి, చేత్తో ఉతికేంత ఓపిక లేదు నాకు. ఇంకా సరే అని చెప్పి సంతుకు అప్పచెప్పేశాను బట్టలు అన్ని విషయాలు సంతూనే చూసుకున్నాడనమాట. ఆ మెషిన్లో వేయడం, ఇంకా ఆరపెట్టడం, మడత పెట్టడం అవన్నీ సంతూనే చూసుకున్నాడు. ఇంకా ఇంట్లో అయితే అన్నీ నేను సామాన్లు తోమి పెట్టేసుకున్నాను కదా. నెక్స్ట్ డే అయితే నాకు పప్పన్నం తినాలనిపించింది. ఇంకా సంతు అయితే కూరగాయలు అవి కట్ చేసి ఇచ్చాడనమాట. అంటే కట్ చేయలేదు, ఓన్లీ నేను ఆలు పీల్ చేసి ఇమ్మని చెప్పాను. ఇంకా అవి పీల్ చేసి ఇచ్చేస్తే నేనైతే ఇటు అన్నం, పప్పు అండ్ ఆలూ ఫ్రై అయితే చేసేసాను. సంతు పప్పు అన్నం తినగానే హమ్మయ్య అని ఒక ఫీలింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడనమాట. నాకు భలే అనిపించింది. సో చాలా డేస్ నుండి బయట తినడం, మళ్ళీ మేము నెల్లూరులో వెళ్ళాక కూడా చాలా బయట తిన్నామన్నమాట, బిర్యానీస్ అని అవి ఇవి. సో సంతు అయితే నా చేతి ఫుడ్ చాలా మిస్ అయ్యాడు. ఆ పప్పు అన్నం తినగానే భలే ఎక్స్ప్రెషన్ ఇచ్చి అసలు భలే అనిపిస్తుంది పప్పు అన్నం తిన్నా కూడా. అంటే ఆ కంఫర్టింగ్ ఫీలింగ్ వచ్చింది కదా, ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేశాడనమాట. నాకు కూడా అట్లే అనిపించింది. నెల్లూరులో ఒక లాస్ట్ 3 డేస్ మాత్రం మేము బీభత్సంగా బయట తినేసాము. సో దాని తర్వాత ఇట్లా పప్పు అన్నం వండుకొని తినడం నాకు కూడా భలే నోటికి కమ్మగా అనిపించింది. నేను నెల్లూరులో ఉన్న టైంలో సంతు అయితే ఇక్కడ ఉన్నాడు కదా, అయితే మధ్యలో ఒకసారి ఏమైందంటే సంతు ఏదో కరెంట్ వర్క్ చేయాలి అని చెప్పి ఆ రోజు బయటకు వెళ్ళాడంట. ఇంటి తాళం తీసుకెళ్ళడం మర్చిపోయాడు. ఆ రోజు ఎంత తలుపు కొట్టినా వాళ్ళ అదే ఏమంటారు, సంతు వాళ్ళ తమ్ముడు లేడులేండి ఆ రోజు. వాళ్ళ తమ్ముడు వాళ్ళ బామర్దీను తను ఇంట్లోనే ఉన్నారనమాట. పాప కూడా ఇంట్లో లేరు, వాళ్ళ చెల్లి కూడా లేనట్టుంది. అయితే మా తోటికోడలు వాళ్ళ తమ్ముడు అయితే ఇంట్లోనే ఉన్నారు. కానీ సంతు అన్ని సార్లు తలుపు కొట్టినా అస్సలు తీయలేదు. దానికి తోడు వాళ్ళ తమ్ముడు బయటకొచ్చి చూసాడంట ఆ సౌండ్‌కి. వచ్చి చూసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడంట. అలా ఒక 40 to 45 minutes Santhu అయితే బయటే కూర్చున్నాడు. ఇంకా కూర్చున్న తర్వాత అప్పుడే సంతు వాళ్ళ తమ్ముడు బయట నుండి వచ్చాడంట. వచ్చి ఆబ్వియస్‌లీ డోర్ తీసుకొని లోపలికి వెళ్ళాలి కదా! ఆ లాక్ తీయంగానే ఇంకా సంతు కూడా తన వెనకాల వెళ్ళాడంట. ఆ విషయం చెప్పినప్పుడు నాకు ఎంత కోపం వచ్చిందంటే అసలు. కానీ ఇంకా అది నేను వాళ్ళ విజ్ఞానానికి వదిలేస్తున్నాను. సంతు కూడా చాలా ఫీల్ అయ్యాడు. ఇంట్లో ఉండి కూడా కావాలని తలుపు తీయలేదు. గొడవలు అవుతా ఉంటాయి ఇంట్లో అందరికీ. మరీ అంతలానా ఒక 40 మినిట్స్ నువ్వు మనిషిని బయట పెట్టేస్తే నీ ఈగో సాటిస్ఫై అయిపోయింది. నీకు 1 కోటి రూపాయలు డబ్బులు వచ్చేసినాయి కదా అనిపించింది. అండ్ కమెంట్స్ విషయానికి వచ్చేస్తే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అండ్ ఇంకోటి ఏంటంటే నేనే రెచ్చగొట్టాను అన్నట్టు కమెంట్స్ వచ్చినాయి అనమాట. మీకు అన్ని రైట్స్ ఉన్నాయి మీకు అనిపించిన విషయాన్ని నా కమెంట్ బాక్స్లో చెప్పడానికి. బట్ మీరు ఒకవేళ తప్పుగా అర్థం చేసుకుంటే దానికి రిప్లై ఇచ్చే బాధ్యత అయితే నాలో ఉంది, నాకుంది కదా. సో అందుకనే నేను చెప్తున్నాను, మళ్ళీ హర్ట్ అవ్వకండి. నా వర్షన్ అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను, నేను ఎందుకు అంతలా కోప్పడ్డాను అని చెప్పేసి. ఒకే ఒకసారి ఆలోచించండి. పెళ్లి టైంలో హెల్ప్ అనేది మాకు రాలేదు. దానివల్ల మేము 3 లక్షలు అప్పు చేసాము. వేరే వేరే వాటి వల్ల కూడా 3 లక్షలు అప్పు అయితే అయిపోయాము. ఒక్కసారి ఆలోచించండి, 3 లక్షలు అప్పు పెట్టుకొని ఇంట్లో పెద్ద కొడుకు అనే ఒకే ఒక్క విషయానికి 1.5 ఇయరు ఒక గ్యాస్ ఫిల్ చేయించడం లేదు, ఇంట్లో రేషన్ తేవడం లేదు, అండ్ కరెంటు బిల్ కట్టడం లేదు. ఇవన్నీ ఎవరు చేస్తారు ఫ్రీగా? ఇప్పుడు డబ్బులు ఎవరికై ఏమీ ఫ్రీగా రావు. మేము ఎన్ని కష్టాలు పడేవాళ్ళమో అప్పట్లో. ఒక కార్డ్ బిల్ పేమెంట్ చేయడానికి ఫస్ట్ ఆ బిల్ పేమెంట్ చేసేసి మళ్ళీ ఆ మనీ తీసుకొని అలా కింద మీద పడాల్సి వచ్చేదన్నమాట ఆ అప్పులు తీర్చడానికి. అయినా కూడా ఇంట్లో ఏ రోజు మేము గొడవ చేయలేదు. అదేంటది మీరు చిన్న కొడుకుని అసలు ఏమనరు, ఆ చిన్న కొడుకు గ్యాస్ ఫిల్ చేయించడు, కరెంటు బిల్లు కట్టడు, లేదా రేషన్ తీసుకురాడు. ఏ రోజన్నా పాల ప్యాకెట్ ఏదైనా తీసుకొచ్చినా 10 రోజులు మా అత్తమ్మను వాళ్ళు గొడవ పడేవాళ్ళు అనమాట. అసలు నాకైతే ఫస్ట్ నుండి మిల్క్ కానీ చాయ్ కానీ తాగే అలవాట్లేదు. సంతుకు ఉండేది. బట్ నాతో పెళ్ళయిన తర్వాత మేము పంజాబ్లో ఉన్నాం కదా 6 మంత్స్, అప్పుడు కూడా నేను ఏ రోజు సంతుకి చాయ్ ఇవ్వలేదనమాట. అలా సంతుకు కూడా ఇప్పుడు చాయ్ తాగే అలవాట్లేదు. ఇంకా వాళ్ళు బయట ఎక్కువ ఎక్కువ వడ్డీలకి అప్పులు చేసినప్పుడు వాళ్ళకి ఇంకేమన్నా టికెట్స్ కను ఇంకేవేవో చాలా విషయాల్లో కావాలి అన్నప్పుడు ఎవరు హెల్ప్ చేశారు? మేము లోన్ యాప్స్లో లోన్ తీసుకొని మరీ హెల్ప్ చేశాము. ఇన్ని చేసిన తర్వాత నువ్వు నాకేం thanks చెప్పొద్దు, ఏది వద్దు, అట్లీస్ట్ కొంచెమన్నా గ్రాటిట్యూడ్ ఉండాలి కదా. ఒకే ఒక్క 1 మంత్ వాళ్ళు వంట చేసినప్పుడు నాకు రేషన్ ఇమ్మని చెప్పారు. ఆ రోజు నేను నా దగ్గర డబ్బులు లేవన్నమాట. సంతు రిజైన్ చేసేసాడు. ఆ విషయం నేను మీకు ముందే చెప్పాను. దానివల్ల సంతుకు మనీ రాలేదు. ఆ విషయం నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను. ఇలా సంతు మనీ రావు, ఈఎంఐస్ అవి కట్టాలి, నా దగ్గర డబ్బులు ఉండవు, ఈ మంత్ మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అని. బట్ దాన్ని కూడా వాళ్ళు ఏమంటారు, ఒక గొడవలాగా చేసి దాన్ని ఒక మజాక్ చేసి మేము లేని టైంలో మా గురించి వెనకాల మాట్లాడుకునే వాళ్ళు. అవి ఎట్లా అంటే మా అత్త ద్వారానే మాకు ఇవన్నీ తెలిసినాయి అనమాట. సో మీరు చెప్పండి, ఎవరైనా ఎంతకని కూల్గా ఉంటారు? అవన్నీ వినగానే నేను వెళ్ళి డైరెక్ట్గా ఏమీ గొడవ పడలేదు. బట్ ఆ విన్న మాటలు అన్న మాటలు అయితే నా మనసులోంచి పోవు కదా, అవి అలా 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 జమ అయ్యి ఆ రోజు అంత పెద్ద గొడవ అయింది. నా మనసులో అంత బాధ ఉన్నా కూడా నేను ఫుడ్ అది వండించినప్పుడు తినకుండా పడేస్తే ఎవరికైనా మండకుండా ఉండిద్దా చెప్పండి?
అన్నమాట.
ఫస్ట్ నుండి ఆల్రెడీ కొన్ని డిఫరెన్సెస్ జరుగుతున్నాయి. That food వండిస్తే అంత కష్టపడి తినకుండా పడేసి ఇన్ని కథలు పడితే ఎవరికన్నా మండిద్ది. మా బాత్రూమ్ అదంతా కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత, అంటే గొడవ ఏమొచ్చిందని నాకు తెలీదు. ఆ టైంలో నేను నెల్లూరులో ఉన్నానన్నమాట. అయితే మా అత్తమ్మ వాళ్ళతో చెప్తున్నారు వాళ్ళు, ప్రతిసారి మీరు పైన బాత్రూమే యూస్ చేస్తారు, కిందకు కూడా వెళ్ళి యూస్ చేయండి ఇక మీదట. అసలు రిలవెన్స్ ఏం లేకుండా ఒక బాత్రూమ్ విషయాన్ని తీసుకొచ్చి కూడా గొడవ పడచ్చు, జెల్సీ చూపించచ్చు అన్న విషయం నాకు ఈ మధ్యనే అర్థమైందనమాట. సో జెల్సీ ఎంత రేంజ్లోకి వెళ్ళిపోయిందంటే
అవన్నీ చెప్తే చాలా సిల్లీగా ఉండిద్ది, అందుకనే వదిలేస్తున్నాను. బట్ నెక్స్ట్ వీడియోస్లో నాకు ఫ్రస్ట్రేట్ అయ్యి చెప్పాలి అనిపిస్తే చెప్తాను. సో ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, ఇట్లా అయితే ఇల్లు రెడీ అయిపోయిందనమాట. సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఇల్లు బాగుందా లేదా అనేది ఒకసారి కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 1 మంత్ దాటిపోయింది కదా, అసలు ఇప్పుడు ఇల్లు పరిస్థితి ఎట్లా ఉందో నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అండ్ ఇక మీదట ఇంకా కుకింగ్ వీడియోస్ అన్నీ, క్లీనింగ్ వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి, ఇంకా అందులో మీరు చూస్తూనే ఉంటారు కదా. ఇంట్లో పని స్టార్ట్ అయినప్పటి నుండి సంతు అయితే చాలా కష్టపడ్డారని చెప్పాను కదా. ఎగ్జాస్ట్ హోల్స్ అవన్నీ తనే చేశారు. ఇంట్లో సామాన్లు అవి సదరడం, ఇంకా కరెంట్ వర్క్ కూడా సంతూనే చేశాడు. అసలు సంతు అంటూ లేకపోతే నేను అసలు ఈ పనులన్నీ చేసుకునేదాన్నే కాదు. ఇంటి పని అంతా చేశాక కూడా సంతూని నేను కాలు నొక్కమంటే పాపం నొక్కేవాడు అనమాట. నేనే ఇంకా ఎక్కువ అలసిపోయేదాన్ని, సంతు మాత్రం అంత అలసిపోయినా కూడా నాకు కూడా కాలు నొప్పులు వస్తున్నాయి నేను ఎందుకు నొక్కాలి అని మాత్రం ఏ రోజు అనలేదు. వితౌట్ హిమ్ నేను అసలు ఇవన్నీ చేసుకునేదాన్నే కాదు. తనకి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. సంతు నాకైతే ఏ రోజు ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఇవ్వలేదు, అప్పుడప్పుడు గొడవ పడుతూ ఉండేదాన్ని. ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఇచ్చినా నేను ఏం చేసుకుంటాను. ఇలాంటి టైమ్స్లో తను నాకు ఇంతలా హెల్ప్ చేస్తూ నన్ను ఇంత కేరింగ్గా చూసుకుంటున్నాడు, అంతకంటే ఏం కావాలి అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా ఫైనల్ లుక్ చూపిస్తాను. ఈ వీడియోలో అతిగా కానీ ఎక్కువగా కానీ మాట్లాడాను అనిపిస్తే కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. మీ వాల్యుబుల్ థాట్స్ని అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇవాళకి ఇంతే వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.